జయం జయం సదా జయం, సంఘ శక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ రాష్ట్రంలో తమ సహకార సంఘాలను అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సహకార నాయకులను సన్మానించింది. సన్మానితులకు చీఫ్ గెస్ట్ అండ్ అధ్యక్షులు, నల్గొండ district cooperative central bank Shri K Srinivasa Reddy గారు జ్ఞాపికలను మరియు ప్రశంసా పత్రాలను అందజేశారు. ముఖ్య అతిథి అతిథిగా శ్రీ కాసుల బాలరాజు, చైర్మన్, ఆగ్రో ఇండస్ట్రీస్ కోఆపరేషన్, తెలంగాణ రాష్ట్ర సహకార యూనియన్ మేనేజింగ్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు జేఆర్ శ్రీమతి కేబిఎన్ అన్నపూర్ణ గారు మరియు శ్రీమతి సంగీత జేఆర్ మరియు faculty Shrimati are Surekha JR faculty, Shri Venkanna, principal, TT T C T C Hyderabad మరియు శ్రీ యాకూబ్, ప్రిన్సిపాల్, సిటిసి హనుమకొండ పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా శ్రీ ఏ జనార్దన్. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సూర్యాపేటకు ఏ జనార్దన్, వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు, అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. సంఘంలో ఒక కోటి ఇరవై లక్షలు డిపాజిట్లు మరియు సంఘం నుండి ఎనిమిది కోట్ల అరవై లక్షల బంగారపు తనఖాతో అప్పులు ఇప్పిస్తున్నారు. సంఘం కొత్త ఆఫీస్ బిల్డింగ్ను కూడా నిర్మించుకున్నారు. శ్రీ వి రంగాచారి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చింతలపాలెంకు అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. శ్రీ వి రంగాచారి, వయసు అరవై రెండు సంవత్సరాలు. డిపాజిట్లు ఒక కోటి ఎనభై లక్షల సేకరించారు. బంగారం తన తనఖాపై రూపాయలు రెండు కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చారు. శ్రీ జె హనుమయ్య, వయసు తొంభై రెండు సంవత్సరాలు. శ్రీ జె హనుమయ్య గారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఖానాపూర్కు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. వీరు సంఘంలో ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా నిర్మింపజేశారు. యువకులకు స్వయం ఉపాధి ఉపాధి కొరకు రెండు కోట్ల వరకు అప్పులు ఇప్పించారు. నల్లగొండ జిల్లా శ్రీ పి సంపత్ రెడ్డి, వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. శ్రీ సంపత్ రెడ్డి గారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం తిప్పర్తికి రెండు వేల పదమూడు నుండి అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. అంతేకాకుండా జిల్లా నల్లగొండ కేంద్ర సహకార బ్యాంకు రెండుసార్లు డైరెక్టర్గా సేవలందించారు.
ఏడు వందల యాభై మెట్రిక్ టన్నుల గోదాము నిర్మించారు. సంఘం నుండి బంగారు తనఖాపై అప్పులు ఇస్తున్నారు. ఈ సంవత్సరం ఈ సంఘం నుండి ఫార్మర్స్ ప్రొడ్యూ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఇంతవరకు రెండు రెండు వందల యాభై మంది రైతులను సభ్యత్వం చేర్పించారు. శ్రీ ఎం విఠల్ రెడ్డి, వయసు తొంభై సంవత్సరాలు. శ్రీ ఎం విఠల్ రెడ్డి గారు ఫార్మర్ సర్వీసెస్ కోఆపరేటివ్ సొసైటీ శివన్నగూడెంకు అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నారు. సంఘం నుంచి ఇరవై రెండు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. వెయ్యి మెట్రిక్ టన్నుల కెపాసిటీతో మూడు గోడౌన్లను నిర్మించారు. శ్రీ కె శ్రీనివాసరెడ్డి, వయసు యాభై సంవత్సరాలు. శ్రీ కె శ్రీనివాసరెడ్డి గారు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంకు అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు వీరు నల్గొండ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు అధ్యక్షులుగా కూడా సేవలు అందిస్తున్నారు. వీరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఎన్పిఏలను గణనీయంగా తగ్గించారు. సిద్దిపేట జిల్లా శ్రీ విష్ణు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం రేబర్తి సంఘానికి అధ్యక్షులుగా సేవలు అందిస్తున్నారు శ్రీ విష్ణు గారు. సంఘంలో క్యాష్ కౌంటర్ సేవలు అందిస్తున్నారు. సంఘంకు గోదాం నిర్మి నిర్మింపజేసి ఫర్టిలైజర్ కూడా అమ్ముతున్నారు.